గత వీడియోలో రక్షణకు పూర్వము హృదయం ఎలా ఉంటుంది, రక్షణ తరువాత ఎలా మారుతుంది అని చూచాము. రక్షింపబడుటతో మనస్సాక్షి సున్నితంగా స్పందిస్తుంది. అయితే అప్పటి వరకు హృదయమును ఏలుబడి చేసిన మనస్సు కూడా స్పందిస్తూనే ఉంటుంది. అంటే మనస్సు, మనస్సాక్షులు రెండు స్పందించటం ప్రారంభించాయి. మనస్సు లోక సంబంధంగా, శరీర సంబంధంగా స్పందిస్తూ ఉంటే మనస్సాక్షి దైవ సంబంధంగా, వాక్య సంబంధంగా స్పందిస్తూ ఉంటుంది. ఎందుకంటే పరిశుద్ధాత్ముడు వారి హృదయంలోనికి వచ్చాడు కాబట్టి. ఈ రెండిటి మధ్య పోరాటం ప్రారంభమై రక్షింపబడిన వారి అంతరంగంలో అనుదినము యుద్ధము జరుగుతూనే ఉంటుంది. రక్షింపబడిన తరువాత ఆత్మీయ ఎదుగుదలకు అవసరమైనది మనస్సాక్షి బలోపేతమై మనస్సును తనతో సహకరించున్నట్లు చేసుకొనుట. ఆ విధమైన జీవితం కలిగి ఉండుట క్రైస్తవునికి అవసరము. హృదయము నూతన పరచబడుట అనేది ఒకేసారే జరుగు సంఘటన కాదు. అనుదినము దేవుని సహాయం కోరి నూతన పరచబడాలనే తీవ్ర కోరిక కలిగి ఉన్నట్లయితే ఆ విధమైన అనుభవంలోనికి వస్తాం. అందుకోసము అనుదినము హృదయమును శుద్ధీకరించుకోవాలి. మరియు అనుదినము దేవుని వాక్య ధ్యానము, ప్రార్థనా సమయము, క్షమాపణకు వెళ్ళు అనుభవము, విధేయత, విశ్వాసాలతో జీవించుట మొదలైన అనేక అనుభవాలలో ఉండుట ముఖ్యము. 1, ప్రతిరోజు మన హృదయంను ప్రభు తట్టుకు త్రిప్పుకోవాలి. అనుదినము మనము తప్పిపోయిన విషయాల్లో క్షమాపణలోనికి వెళ్ళి దేవుని ఆజ్ఞల ప్రకారము దేవుని చిత్తంలో జీవించుటే ప్రభు తట్టు తిరుగుట అంటే. 2, విశ్వాసములో ఎదుగునట్లు దినదినము సాధకం చేసుకొనుచు సాధారణ విశ్వాసం నుండి ఆత్మ వరాల విశ్వాసంలోనికి, ఆత్మ తరువాత ఆత్మ ఫలాల విశ్వాసంలోనికి ఎదగాలి. 3, మన హృదయం దేవుని ఆత్మచేత నడిపింపబడాలి అంటే అందుకు వ్యతిరేకంగా అపేక్షించు మన శరీరానికి, శరీర క్రియలకు, లోకమునకు మనము మరణ అనుభవము అనుదినము కలిగి ఉండాలి. దానిని అభ్యాసం చేసుకోవాలి. అప్పుడే క్రీస్తు జీవం మన హృదయంలోనికి ప్రవహిస్తుంది. 4, చివరిగా హృదయం పవిత్రంగా ఉండుటకు మరియు ఆత్మలోని ఇతర ఉపభాగాలైన సహవాసము, అంతర్జ్ఞానాలు అనుభవంలోనికి మనం వెళ్ళాలంటే అనుదినము కల్మషమైన మనస్సాక్షి నుండి ప్రోక్షింపబడాలి. అందుకోసము అనుదినము ప్రభు రక్త ప్రోక్షణలో ఉంటూ హృదయమును దినదినము నూతన పరచుకుంటూ ఆత్మీయంగా ఎదగవలసి ఉంటుంది. God bless you. Thank you.